అందరికీ నమస్కారం. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాం.
కాలికి నల్ల దారం కట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? నల్ల దారం ఏ కాలికి కట్టుకుంటే ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? కాళ్లకు నల్ల దారం కట్టుకోవడం మీరు చాలా మందిని చూసి ఉంటారు. కొందరు స్టైల్ కోసం ధరించవచ్చు. కానీ చాలా మంది జ్యోతిష్య కారణాల వల్ల ఇలా కాలికి నల్లదారం కట్టుకుంటారు. ఇకపోతే పిల్లల చేతులు, కాళ్ళు, మెడ, నడుము చుట్టూ కూడా నల్ల దారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజనకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కాని వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిశాస్త్ర నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. శని దోషం నుండి రక్షణ. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం ద్వారా శని దోషం ప్రతికూల ప్రభావాలు తటస్థీకరిస్తాయి. మీ కుండలిలో శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక నల్ల దారాన్ని తీసుకుని భక్తితో శనివారం నాడు మీ కాలికి కట్టుకోవాలని సూచిస్తున్నారు. రాహుకేతువు కోపం ఉపశమనం. ఛాయాగ్రహాలు రాహు కేతువులు మీ పట్ల ఆగ్రహంగా ఉంటే శత్రుగ్రహం ఇంట్లోకి ప్రవేశించి మీ గృహ జీవితానికి ఆటంకం కలిగిస్తుంది. ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అలాంటప్పుడు మీరు మీ ఎడమ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలకు దూరం. కాలికి నల్ల దారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీరు మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీరు మీ కుడికాలికి నల్ల దారం కట్టాలి. తీవ్రమైన ద్వేషం, మనసు నిండా కుళ్ళు, కుట్రలతో ఉన్న ప్రతికూల వ్యక్తులు ఎవరినైనా మిమ్మల్ని చూసి అసూయ చెందితే హాని చేస్తారు. పిల్లలు కారణం లేకుండా ఏడ్చినా, అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైనా నల్లదారం నరదిష్టికి నివారణగా పనిచేస్తుందని శాస్త్ర నిపుణులు చెబుతున్న మాట. నల్ల దారాన్ని కట్టే నియమాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 ముడులు వేసిన తర్వాతే దారాన్ని కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర రంగుల దారాన్ని కట్టకూడదు. జ్యోతిష్యుడు సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభ దినాలలో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి.
ఇటువంటి నలుపు దారాన్ని ధరించే ముందుగా ఆ శని దేవునికి నమస్కరించి ఏదైనా ప్రత్యేక రోజులు అంటే అమావాస్య, పౌర్ణమి రోజును పురస్కరించుకుని కట్టుకుంటారు. ఇలా అమావాస్య, పౌర్ణమి రోజు కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. శనీశ్వరునికి సమర్పించిన ఈ నల్లటి దారాలను ధరించడం ద్వారా మనపై ఏర్పడిన ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నల్ల దారం ప్రభావాన్ని తీవ్రతరం చేయడానికి గాయత్రీ మంత్రమైన ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోనః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని నల్లదారం కట్టిన తర్వాత ప్రతిరోజూ జపించండి. అలాగే మీరు దీన్ని ప్రతిరోజూ ఒకే సమయంలో చేయాలి. అంటే మీరు ఈ రోజు ఉదయం ఈ మంత్రాన్ని చెప్తే ప్రతిరోజు ఉదయమే మంత్రాన్ని చెప్పాలి. మీరు దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని, శనిదేవుడి మహామంత్రం ఓం నీలాంజన్ సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ్ సంభూతం తాన్ నమామి శనిశ్చరం అని 22 సార్లు జపించండి. ఈ దారాన్ని ధరించడం ద్వారా ఆ శనీశ్వరుని అనుగ్రహం కలిగి శని నుంచి విముక్తి కలుగుతుంది. ఈ నల్లటి దారాలను మగవారు నడుము భాగంలోనూ ధరిస్తారు. మరియు ఈ నల్లటి దారాలను స్త్రీలు ఎడమ కాలికి, పురుషులు కుడికాలికి ధరిస్తుంటారు. ఇలా ధరించడం వల్ల కొన్ని దుష్ట శక్తుల నుంచి మనల్ని దూరంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇటువంటి నలుపు దారాన్ని ధరించే ముందుగా ఆ శని దేవునికి నమస్కరించి ఏదైనా ప్రత్యేక రోజులు అంటే అమావాస్య, పౌర్ణమి రోజును పురస్కరించుకుని కట్టుకుంటారు. ఇలా అమావాస్య, పౌర్ణమి రోజు కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. మరికొందరు ఆ హనుమంతుని రూపాన్ని నల్లటి దారంలో వేసుకొని మెడలో ధరించడం ద్వారా ఎటువంటి పీడకలలు రాకుండా ఎంతో ధైర్యంగా ఉంటారు. కొందరు చేతి మణికట్టుకు ఎరుపు, పసుపు, నారింజ రంగులతో కలిసి ఉన్న దారాలను కట్టుకుని ఉంటారో అలాంటివారు మణికట్టుకు నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.